ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ కు భారత జట్టు ఎంపికైంది. టెస్ట్ జట్టుకు కెప్టెన్ గా శుభ్మన్ గిల్ వ్యవహరించనున్నారు. గిల్ ను కెప్టెన్ గా బీసీసీఐ ప్రకటించింది. టీమిండియా టెస్ట్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ఎంపికయ్యాడు. వైస్ కెప్టెన్ గా రిషబ్ పంత్ వ్యవహరించనున్నాడు. అలాగే జూన్ ఇరవై నుండి ఇంగ్లాండ్ తో జరగనున్న ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ కి బీసీసీఐ జట్టును ప్రకటించింది. జట్టులో గిల్, పంత్, జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు, కరుణ్, నితీష్, జడేజా, ధ్రువ్, వాషింగ్టన్, శార్దుల్, బ్రూమా, సిరాజ్, ప్రసిద్, ఆకాష్ దీప్, అర్షదీప్, కుల్దీప్ ఉన్నారు. I P L two thousand twenty five లో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ గా ఉన్న శుభ్మన్ గిల్ మంచి ఫామ్ లో ఉన్నాడు. అలాగే జట్టును నడిపించడంలో అతనికి రోహిత్, కోహ్లీ వంటి సీనియర్ ప్లేయర్ల నుండి ఎంతో అనుభవం ఉంది. దీంతో పంత్, బ్రూమా, రాహుల్ కాకుండా ఇంగ్లాండ్ టూర్ కు టెస్ట్ కెప్టెన్ గా గిల్ ను బీసీసీఐ ప్రకటించింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
జూన్ ఇరవై నుంచి జరగబోతున్నటువంటి ఇంగ్లాండ్ టూర్ కి ఇండియన్ స్క్వాడ్ ను ఎంపిక చేసింది బీసీసీఐ. ఈ స్క్వాడ్ లో ఈ టీమ్ కి కెప్టెన్ గా యంగ్ ఓపెనర్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ను నియమించింది. ఇప్పుడు శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా నియమించడంతో ఈ యొక్క సిరీస్ కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ లో వైపున స్టార్ ఓపెనర్ గా ఉన్నటువంటి మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్ కు గుడ్ బై చెప్పాడు రిటైర్మెంట్ ద్వారా. మరోవైపు సీనియర్ స్టార్ ప్లేయర్ అయినటువంటి విరాట్ కోహ్లీ తను క్రికెట్ కు గుడ్ బై, టెస్ట్ క్రికెట్ కు గుడ్ బై చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరు ఇప్పుడు ఈ స్క్వాడ్ లో లేకపోవడం, ఇప్పుడు కెప్టెన్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ కు పగ్గాలు అప్పచెప్పడంతో ఇప్పుడు జూన్ ఇరవైన మొదలు కాబోతున్నటువంటి ఇంగ్లాండ్ టూర్ టెస్ట్ సిరీస్ పై ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాల ఆ ఆసక్తికరం ఏర్పడింది. అసలు ఎలా ఉండబోతుంది ఈ సిరీస్ అనే దానికి సంబంధించి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆ గిల్ ను కెప్టెన్ గా నియమిస్తూ కూడా ఇటు టీం ఒక నిర్ణయం తీసుకుంది, దాన్ని అధికారికంగా ధృవీకరించారు. దాంతో పాటు ఇప్పుడు ఇంగ్లాండ్ టూర్ కి భారత జట్టును కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇందులో కెప్టెన్ గా గిల్ ను నియమిస్తే వైస్ కెప్టెన్ గా రిషబ్ పంత్ ఉన్నాడు. తర్వాత యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ్ నాయర్, నితీష్ కుమార్ రెడ్డి, జడేజా, ధ్రువ్ జురెల్, సుందర్, శార్దుల్ ఠాకూర్, బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ, ఆకాష్ దీప్, అర్షదీప్, కుల్దీప్ యాదవ్. సో ఇలా పద్దెనిమిది మందిని ఈ టీం కోసం సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మొదటిసారి ఈ టీం కు కెప్టెన్ గా గిల్ వ్యవహరించబోతున్నాడు. దాదాపు ఆ అంటే ఒకవైపున కోహ్లీ కెప్టెన్సీ తర్వాత మరోవైపున ధోని కెప్టెన్సీ, మరోవైపు రోహిత్ శర్మ, వీళ్ళందరూ కూడా కెప్టెన్లుగా చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఇరవై ఐదేళ్ల శుభ్మన్ గిల్ కు కెప్టెన్ గా బాధ్యతలు అప్పచెప్పడం అప్పచెప్తూ ఉండడంతో సో ఇప్పుడు ఇతను టీమ్ ను ఎంత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తాడు అనే ఒక అతని మీద భారం అయితే ఏర్పడిందని చెప్పాలి. వైపున ఇప్పటికే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో గుజరాత్ టైటన్స్ ను చాలా సమర్థవంతంగా ప్లే ఆఫ్స్ కు తీసుకొచ్చాడు శుభ్మన్ గిల్. మరి ఇదే పంతాను కొనసాగిస్తాడా, తను అంతే అదే సమర్థవంతంగా టెస్ట్ అంటే టీమిండియా ఆ క్రికెట్ ను కూడా నడిపిస్తాడా లేదనేటువంటి ఒక సస్పెన్స్ అయితే ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు అతనికి బాధ్యతలు అప్పచెప్పడంతో ప్రతి ఒక్కరు కూడా అతను సమర్థవంతంగా రాణిస్తాడు అనేటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ టూర్ లో ఇంగ్లాండ్ టూర్ కి ఆ, తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి ఎంపిక అవడం జరిగింది. అలాగే మొదటిసారి జట్టులో స్థానం పొందాడు అభిమన్యు ఈశ్వరన్. ఇక ఈ సిరీస్ కు ఇప్పుడు కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ఉంటే వైస్ కెప్టెన్ గా రిషబ్ పంత్ ను ఎంపిక చేయడం జరిగింది. మరొకసారి మరో మొదటిసారి టెస్ట్ జట్టులో ఇప్పుడు ఐపీఎల్ లో అత్యధికంగా రాణిస్తున్నటువంటి సాయి సుదర్శన్ కూడా చోటు దక్కింది. మరి జూన్ ఇరవైన మొదలు కాబోతున్నటువంటి యొక్క ఇంగ్లాండ్ టూర్ కు సంబంధించి టెస్ట్ సిరీస్ లో మన ఇటు ఇండియన్ జట్టు మీద చాలా ఆశలు అనేవి ఏర్పడ్డాయి. ఒకవైపున స్టార్ ప్లేయర్లు ఇప్పటికే గుడ్ బై చెప్పడంతో పూర్తిగా మనం ఒకసారి స్క్వాడ్ ని కూడా గమనించినట్లయితే టోటల్ యంగ్ ప్లేయర్స్ తో ఇప్పుడు ఐపీఎల్ లో రాణిస్తున్న రాణి ఇప్పటికే ఐపీఎల్ లో రాణిస్తున్నటువంటి యంగ్ ప్లేయర్లందరికీ, స్టార్ హిట్టర్స్ అందరికీ కూడా టెస్ట్ జట్టులో చోటు దక్కడంతో దీని మీద ఒక ఆసక్తికరమైనటువంటి ఆ ఇంట్రెస్ట్ అయితే ఏర్పడింది. అసలు ఈ మ్యాచ్, ఈ సిరీస్ అనేది ఎలా ఉండబోతుంది అనేది. పైగా శుభ్మన్ గిల్ కు మొదటిసారి కెప్టెన్సీ పగ్గాలు ఇవ్వడంతో రోహిత్ శర్మ తర్వాత, కోహ్లీ తర్వాత, ధోని తర్వాత ఇప్పుడు పగ్గాలు అనేవి యంగ్ స్టార్ ప్లేయర్ కు దక్కడంతో తను ఎలా టీం ను ముందుకు తీసుకెళ్తారని ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ సిరీస్ కోసం.
Right, thank you Ratnakumar.